వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఎక్కడ కూడా పోయిన ప్రభుత్వాన్ని చూశా ఏడు కొండలు వెంకటేశ్వర స్వామివి అని మనం చెప్తా ఉంటే ఏడు కొండలు ఆనుకొని ముంతాజ్ హోటల్కి అప్పట్లో పర్మిషన్ ఇచ్చారు అదే మరి అక్కడ ఇంకొక పక్కన కూడా ఏదైతే దేవలోకం మీరు ఇంటికి పర్మిషన్ ఇచ్చే పరిస్థితి వచ్చారు నేనైతే ముంతాజ్ హోటల్ కూడా చెప్పి ముంతాజు హోటల్ మార్చి వేరు మార్చారు అయినా కూడా నేను వారికి చెప్పింది ఇక్కడ మీకు ఇవ్వలేం అందుకనే ఇక్కడ మూడుకిచ్చారు ఏదైతే విష్ణువి వర్స్టైల్ వెంచర్స్ పది పాయింట్ మూడు రెండు ముంతాజ్ హోటల్స్ ఇరవై ఎకరాలు ఎంఆర్కేఆర్ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఐదు ఎకరాలు ఇచ్చారు ఈ ముప్పై ఐదు పాయింట్ మూడు రెండు క్యాన్సిల్ చేస్తున్నాం ఇక్కడ ఎవ్వరు కూడా కమర్షియలైజ్ చేయడానికి లేదు వెంకట ఏడు కొండలు ఆనుకొని ఎలాంటి కమర్షియలైజేషన్ కానీ అపవిత్రం చేసే కార్యక్రమాలు ఎక్కడా ఉండడానికి లేదు నేను వాళ్ళు కూడా ఎందుకంటే ఓబ్రాయ్ హోటల్స్ చాలా హోటల్స్ కడుతున్నారు కట్టినప్పుడు వాళ్ళకు కూడా చెప్పాను ఇక్కడ ఏమాత్రం కూడా అపవిత్ర అంటే మీరు ఏ వాళ్ళు ఒక స్టేజ్లో మేము వెజిటేరియనే పెడతామని కూడా ముందుకు వచ్చారు అయినా కూడా నేను చెప్పింది ఈ ప్రిమిసెస్లో మాత్రం ఎవ్వరు ప్రైవేట్ వ్యక్తులు ఉండడానికి లేదు అవసరమైతే ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇస్తామని చెప్పాం దాన్ని కూడా వాళ్ళు ఒప్పుకున్నారు ఏదైతే పక్కన ఒక విజయ ల్యాండ్ పక్కన ఉంది రోడ్డు ఆ పక్కిస్తాను తప్ప ఈ పక్క ఎక్కడ అయిపో అబ్బాయ్ ఆర్ వెరీ క్లియర్ అది వాళ్ళతో మాట్లాడి టీటీడీ అవుట్ చేస్తారు అందుకనే నేను ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉంటాను ఇక్కడ ఉండే వ్యక్తులు ఎవరు అపచారాంత చేయొద్దండి అపవిత్రానికి ఎక్కడ కూడా తెలుసో తెలియకో అపచారం జరిగేదానికి సహకరించద్దని చాలా చెప్తున్నాను గడిచిన ఐదు సంవత్సరాలు చాలా పోరాటాలు చేశాం కానీ ఆ పోరాటాలు కూడా పనిచేయకుండా వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేసే పరిస్థితికి వచ్చారు ఆ రోజు కూడా మీ అందరికీ నేను చెప్పాను ఇక్కడే ప్రథమ ప్రాధాన్యత వెంకటేశ్వర స్వామి పైన ఉంటుంది ఏదైతే క్లీనినెస్ ఇక్కడి నుంచి ప్రక్షాళన వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి చేస్తానని చెప్పి దేవుని తెచ్చుకోవడానికి అదే సమయంలో రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడానికి అంకిత్వ పనిచేస్తాను చెప్పాను చెప్పినట్టే ఫస్ట్ అపాయింట్ నేను ఇచ్చింది శ్యామరావు ఛా అక్కడి నుంచి ప్రక్షాళన స్టార్ట్ అయింది ఇంకా కొన్ని చిన్న చిన్న ఉన్నాయి ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి నేను చాలా క్లారిటీ ఇచ్చాను అందుకని అవన్నీ కూడా చేస్తారు అదే సమయంలో వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఎక్కడ కూడా అన్నదానం అనేది ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేశారు అక్కడి నుంచి ఇంతవరకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సవ్యంగా జరుగుతూ ఉంది ఈ రోజు ఆయన ప్రారంభించిన ఈ కార్యక్రమానికి రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల కార్పస్ ఉంది ప్రతి సంవత్సరం ప్రతిరోజు ఎంతోమంది భక్తులు ఇచ్చి అన్నదానం ట్రస్ట్కి డొనేట్ చేస్తున్నారు లేకపోతే ఆ రోజుకి వాళ్ళే విరాళాలు ఇచ్చి నిర్వహించే పరిస్థితికి వచ్చారు ఇది ఒక మహత్తరమైన కార్యక్రమం ఇది శాశ్వతంగా జరుగుతుంది ఈ సందర్భంగా మేము అక్కడికి వచ్చినప్పుడు కాంట్రిబ్యూట్ చేయడమే కాకుండా నేరుగా అక్కడ ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళకి అన్నం ఒడ్డిచ్చినప్పుడు ఉంటే తృప్తి కట్టలేదు అందుకనే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సర్వే సర్వ్ చేశాం ఇంకొక పక్కన ఇప్పటికే చాలా వరకు చేశాం నేను ఒకటే ఈ టీలో పనిచేసే ప్రతి ఒక్కరిని కోరుతున్నాను ఇంక్లూడింగ్ బోర్డు మెంబర్స్ మేనేజ్మెంట్ ఎవ్రీబడి మీరందరూ కూడా వీరైతే మీరు వెంకటేశ్వర స్వామి పవిత్రత కాపాడడానికి ఇంకొక అడుగు ముందుకు వెళ్ళండి వీలు కాకపోతే మీరు మీ పని చేయండి కానీ అపచారం జరిగే పరిస్థితి కానీ అపవిత్రం చేసే పరిస్థితి కానీ మీ వ్యక్తిగత ప్రయోజనాలు చేసుకోవడం కానీ ఇక్కడ జరగకూడదని చాలా స్పష్టంగా చెప్పాను దాని ప్రకారం వర్కౌట్ చేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇంకొకరు దేశంలో ప్రపంచంలో వెంకటేశ్వర స్వామి ఆస్తులన్నీ కాపాడడానికి కంకణ కట్టుకొని ఉన్నాం కోర్టులో ఉన్నా ఎక్కడున్నా అదే మరిగా నేను ముందే చెప్పాను వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పనిచేసే వ్యక్తులు ఓన్లీ హిందూస్ కానీ ఉండాలి ఎవరైనా క్రిస్టియన్స్ కానీ ఇతర మతస్తులు ఉంటే వాళ్ళందరికీ ఎవ్వరిని మనోభావాలు దెబ్బతినకుండా గౌరవప్రదంగా వాళ్ళు రీహాబిలిటేట్ చేస్తాం అదే మరిగా క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ కానీ ముస్లిం ఆర్గనైజేషన్స్ ఉంటే అక్కడ కూడా హిందూస్ పని చేయకూడదు అనుకున్నప్పుడు అక్కడ కూడా పని చేయకుండా వాళ్ళ మనోభావాలు కాపాడుతాం నేను ఐ మేడ్ ఇట్ వెరీ క్లియర్ దానికి కట్టుబడి ఉన్నాం